జగిత్యాల జిల్లా మేడిపల్లి, కథలాపూర్, కోరుట్ల, ఇబ్రహీంపట్నం మండలాల్లో భారీ వర్షం కురిసింది. ఇబ్రహీంపట్నం మండలం యావాపూర్, ఫకీర్ కొండాపూర్ గ్రామాల మధ్య హై లెవెల్ వంతెన నిర్మిస్తున్న క్రమంలో పక్కనే లో లెవెల్ వంతెన నిర్మించారు. భారీ వర్షం కారణంగా లో లెవెల్ వంతెన తెగిపోవడంతో సుమారు 6 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కోరుట్ల మండలం కల్లూరు గ్రామంలోని లో లెవెల్ వంతెనపై నీరు పారడంతో రాయికల్కు వెళ్లే రాకపోకలు నిలిచిపోయాయి. మేడిపల్లి మండలంలోని కమ్మర్పేట, వెంకట్రావుపేట, రత్నాలపల్లి గ్రామాల మధ్య ఉన్న లో లెవెల్ వంతెనలపై భారీగా నీరు పారడంతో సుమారు 16 గ్రామాల మధ్య రాకపోకలకు అంతరాయం కలిగింది. పలు గ్రామాల్లోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి.